హలో మామ, చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు మా మేడం హోంవర్క్ అయితే చేసుకొని రమ్మని మీరు చెప్పింది మామ. నేను చేసుకొని వచ్చిన అయినా కూడా మా మేడం కొట్టడమే కాక హెడ్ మాస్టర్తో కూడా కొట్టించింది మామ. మా మేడం ఇచ్చిన హోంవర్క్ ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఐదు ఇంగ్లీష్ పదాలు నేర్చుకొని రావాలి అని చెప్పింది. సరేనని ఇంటికి వచ్చి నేను మా అమ్మ వంట చేస్తూ ఉంది కిచెన్లో. వెంటనే అమ్మ నాకు ఒక ఇంగ్లీష్ పదం నేర్పించమ్మా అని చెప్పాను. మా అమ్మ కోపంతో సెటప్ అనింది. అమ్మయ్య, ఒక ఇంగ్లీష్ పదం మా అమ్మ చెప్పేసింది అని సెటప్ అని రాసుకున్నా మామ. అలాగే హాల్లోకి వస్తలకే టీవీలో మా నాన్న క్రికెట్ చూస్తూ ఉన్నాడు. అప్పుడు సెహ్వాగ్ వచ్చేసి సిక్స్ కొట్టాడు. నాన్న నేను ఒక ఇంగ్లీష్ పదం నేర్పించు నాన్న అన్నాడు. మా నాన్న రెండు చేతులు పైకి లేపి లవ్లీ షాట్ అన్నాడు. నేను వెంటనే లవ్లీ షాట్ అని రాసుకున్నా మామ. రెండు ఇంగ్లీష్ పదాలు వచ్చేసాయి మామ. ఇంకా రెండు దొరికాయి అంటే స్కూల్ హోంవర్క్ అయిపోతుంది. అప్పుడు అలా బయటికి వెళ్తే వేరే అన్న తన లవర్ని ఫోన్లో కమ్ డార్లింగ్ కమ్ అని పిలుస్తున్నాడు మామ. వెంటనే నేను కమ్ డార్లింగ్ కమ్ అని రాసేసుకున్నా. ఇంకొక ఇంగ్లీష్ పదం కోసం అలా బయటికి వెళ్తుంటే కూరగాయలు అమ్మే ఆమె వంకాయలు కేజీ పది, వంకాయలు కేజీ పది అని అరుస్తుంది మామ. కేజీ అన్నది కూడా ఇంగ్లీష్ పదమే కదా మామ. వెంటనే నేను కేజీ అని రాసేసుకున్నా మామ. స్కూల్కి వెళ్ళిన వెంటనే మా మేడం ఎవరైనా నేర్చుకొని వచ్చారా నాలుగు ఇంగ్లీష్ పదాలు అని అడిగింది మామ. నేను వెంటనే పైకి లేచి ఫస్ట్ పదం చెప్పేశాను మామ. సెటప్ అన్నాను. సెటప్ అంటలకు మా మేడం వచ్చి చేతిపైన పట్టన కొట్టింది మామ. నేను వెంటనే వావ్ లవ్లీ షాట్ అన్నాను మామ. నా రెండో ఇంగ్లీష్ పదం కూడా చెప్పేశాను. వెంటనే మేడం నా వైపు కోపంగా చూసుకుంటూ ఇలా కాదురా నిన్ను ప్రిన్సిపల్ దగ్గరకు తీసుకెళ్తా అనింది. నేను వెంటనే మూడో ఇంగ్లీష్ పదం కూడా చెప్పేశాను మామ. కమ్ డార్లింగ్ కమ్ అనేసా. ఇంకా కోపంగా తీసుకుని వెళ్ళి ప్రిన్సిపల్ దగ్గరకు తీసుకుని వెళ్ళి నేను చెప్పిన ఇంగ్లీష్ పదాలు మొత్తం చెప్పింది మామ. అప్పుడు ప్రిన్సిపల్ నా వైపు కోపంగా చూస్తూ ఎంత కొవ్వురా నీకు అన్నాడు. నేను కేజీ అన్నా మామ. ప్రిన్సిపల్ టీసీ ఇచ్చి పంపేశాడు. నాకేం అర్థం కాలేదు మామ, ఎందుకు వల్ల అలా చేశారు అన్నది.